రాణి, పరీక్షలన్నీ ఎలా రాసావమ్మా?
బాగా రాశాను. దానికేం తెలుసు, పేపర్లు దిద్దే మాస్టర్ని అడిగితే తెలుస్తుంది దీని లక్షణం. నిన్ను సరే సరే వెళ్ళి కాఫీ తీసురా. ఓయ్, ఏమిటా అధికారం? మర్యాదగా అడిగితేనే కాఫీ తెస్తాను, లేదా అస్కు బుస్కు. అమ్మా తల్లి, కొంచెం కాఫీ తీసుకొస్తారా? అలా అడుగు. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, తర్వాత కాఫీ. సిసలైన పల్లెటూరు బయట నువ్వే బస్తీ భూతం. ఏయ్ ఏమిటే? ఏం లేదు, కళ్ళొచ్చింది. నువ్వు నీ పాడుకోల, నోరు మూసి పడుకో. ఎక్కడిది ఫోటో? కోటి ముద్దులు నీకా? అది వీడా? నన్ను ఎందుకు కొట్టావు?
ఏమిటమ్మా, ఏమిటి గొడవ?
నేనే దీన్ని కొట్టాను.
కొట్టావా? ఏ, ఎందుకని?
ఇదిగో ఈ ఫోటో చూడండి, ఇది దీని చేతిలోకి ఎలా వచ్చింది?
ఓ ఇదా, ఈ అబ్బాయే ఇచ్చుంటాడు.
అబ్బాయా? పోకిరి రాస్కే, వాడిక్కడికి ఎలా వచ్చాడు? నాన్న, వీడు కాలేజీలో నాతో చదువుతున్నాడు. పక్కా రాస్కే, భయంకర రౌడీ, ఊళ్ళో ఏ అమ్మాయిని వదిలిపెట్టని పోకిరి.
కాదమ్మా, నువ్వెవరో అనుకుని తప్పు చెప్తున్నావు. ఈ అబ్బాయి మాజీ మేయర్ చంద్రశేఖర్ కొడుకు రాజశేఖర్.
వాడే వాడే ఆ చంద్రశేఖర్ ఒక ఎర్ర తేలైతే వాడి కొడుకు ఒక నల్ల త్రాచు. ఏం కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
ఆ అబ్బాయి ఎంతో ఉత్తముడమ్మా. మన ఝాన్సీని పెద్ద ప్రమాదం నుండి కాపాడాడు.
నిజం చెప్తున్నాను, అదంతా నాటకమై ఉంటుంది. కాదు, వారిని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. తొందరలో తిరిగి వచ్చి నన్ను పెళ్లి కూడా చేసుకుంటానన్నారు. ఓ, నువ్వంతవరకు వచ్చావా? వాడు చెప్పినంత మీరు నమ్మేశారా?
అవునమ్మా, అతను చెప్పినట్టు ఖచ్చితంగా చేస్తాడు.
నేను చెప్తున్నాను, వాడు రాను రాడు, పెళ్లి చేసుకోను చేసుకోడు,
నేను చెప్తున్నాను, వాడు ఖచ్చితంగా తిరిగి వస్తాడు.
రానే రాడు.
అయితే మరిప్పుడు దారేంటి?
ఉంది, రేపే వాళ్ళ ఊరికి మనం వెళదాం. ఇదేనమ్మా ఆ నీచుడి బంగ్లా. గేటు దగ్గరే మీకిచ్చే గౌరవం ఏమిటో తెలిసిపోతుంది.
ఏంటమ్మా నువ్వు?
మాట్లాడకుండా రండి.
ఏ ఆగవయ్యా, అర్థం పర్థం లేకుండా లోనికి వచ్చేస్తున్నారే, ఎవరు నువ్వు?
నేను పొన్నూరు గ్రామం నుంచి వచ్చాను.
వస్తే సరాసరి దూరిపోవడమనా? ఎవరిని చూడాలి?
చంద్రశేఖరాన్ని చూడాలి.
ఏంటి అయ్యగారి పేరు చెప్తున్నావే?
కోపడకయ్యా, చంద్రశేఖరయ్య గారిని చూడాలని వచ్చానయ్యా.
ఆహా, అటు పక్కన నుంచో, నేను లోనకెళ్ళి చెప్తాను. కట్టకట్టుకుని వచ్చేసారు, చేతులు చిల్లర పెట్టడానికి కూడా శక్తి లేదు.
గేట్లో ఉన్నవాడే ఇంత దబాయిస్తున్నాడు, ఇంట్లో వాళ్ళు ఎంత మర్యాద చేస్తారో చూద్దాం.
అమ్మా నువ్వు ఉండమ్మా.
అయ్యా అయ్యా రండయ్యా, బయట నిలబెట్టినందుకు నన్ను క్షమించండి అయ్యా. అయ్యగారు నన్ను కొట్టడానికి వచ్చారయ్యా. అయ్యా రండయ్యా, రండయ్యా,
సరే నువ్వు పో. ఇప్పుడేమంటావు చూసావా?
లోపల చూద్దాం.
చూద్దాం.
రండయ్యా రండి.
అరే రే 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 రే, రండి రండి రండి. మీరు కుటుంబంతో నా ఇంటికి రావటానికి నేను పుణ్యం చేసుకోవాలి. మీరెవరో తెలియక ఈ వాచ్మెన్ ఆపేశాడట, తప్పుగా అనుకోకండి. రండి, లోపలికి రండి రండి. ఏమిటండి మీరు ఒక్క టెలిగ్రామ్ ఇస్తే నేను కారు పంపించేవాడిగా? ఏమా, నాన్నగారికి ఎన్నో పనులుంటాయి, నువ్వు చదువుకున్న పిల్లవి, నీకైనా తెలియదా? కూర్చోండి కూర్చోండి, రండి. నమస్కారమ్మా, రండి కూర్చోండి. ఏ రాజా, ఎవరొచ్చారో చూడు, వచ్చి చూడరా. కూర్చోమ్మా కూర్చో. ఏంటి నుంచున్నావేంటి? అరే రే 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 రే.
నాన్న
ఏమిటి?
మర్యాదిచ్చి పరువు తీస్తారు చూడు.
మూసుకోమ్మా, ఊరికి మాట్లాడతాను.
రండి రండి, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే.
ఇవాళ నేనే నాన్నగారిని తీసుకుని మీ ఊరు రావాలనుకున్నాను, అంతలో మీరే వచ్చారు.
అవును,
పర్వాలేదు బాబు.
రాణి, కాలేజ్ లైఫ్లో సరదాగా మొరటతనంగా ప్రవర్తించుండొచ్చు, కానీ నేను పాత రాజశేఖర్ని కాదు, ఇప్పుడు మారిపోయాను. పాత సంగతులన్నీ మర్చిపోయి నన్ను క్షమించి.
ఎందుకు పాతవి జ్ఞాపకం చేస్తారు మిస్టర్ జానకిరామ్? ఇప్పుడు మీరొచ్చింది మీ అమ్మాయి పెళ్లి విషయమేగా.
అవునండి.
ఎందుకు డొంక తిరుగుడు? అబ్బాయి అన్ని విషయాలు నాతో చెప్పాడు. మీ అమ్మాయి వాడికి చాలా బాగా నచ్చింది.
సరేనండి,
నాకున్నది ఒకే ఒక కొడుకు, నా ఆస్తి అంతస్తు సర్వం వాడే. అందుకే మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకోవడానికి నాకు ఎటువంటి ఆటంకం లేదు.
చాలా సంతోషం అండి.
మరి మిగతా విషయాలన్నీ మాట్లాడదామా?
ఏమీ మాట్లాడకూడదు. ఈ పెళ్లికి సంబంధించినంత వరకు అన్ని ఖర్చులు నేనే భరిస్తాను. అతి తొందరలోనే పెళ్లికి ఏర్పాటు చేస్తాను.
మరి
ఏంటి భయంగా చూస్తున్నావు? సంబంధం మాట్లాడడానికి వెళ్ళారే, వాళ్ళు సరే అన్నారా లేక వాళ్ళ అంతస్తుకి తగని సంబంధం అని బయటికి పొమ్మన్నారానా? నువ్వు అదృష్టవంతురాలివి, ఆ ఇంటికి నిన్ను మహారాణిలా స్వీకరించారు. నిజంగానా? నేను అనుకున్నదంతా తారుమారైంది. ఊరినే నాశనం చేసే ఆ మనిషిని ఉత్తముడిగా మార్చావే, ఎలా మార్చావు? ఏమైనా మందు పెట్టావా లేక? సిగ్గొస్తుంది. సిగ్గా? ఓసి పల్లెటూరు దానా, ముందు భర్తని గుప్పెట్లు పెట్టుకోవాలి. బురకెక్కిందా? ఏయ్ ఏయ్,
పెళ్లి కూతురు తీసుకురండమ్మా.
ఓం గణానాం త్వాం గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, నీరాజనం సమర్పయామి.
నువ్వెవరు చెప్పు, నువ్వెవరు?
ఏమిటి బాబు ఇదంతా? ఇదే పెళ్లి కూతురు
అది తెలుసు. పేరేంటి?
ఝాన్సీ.
ఝాన్సీయా? రాణి ఎక్కడా? రాణిగా పెళ్లి కూతురు?
అదేమిటి బాబు కొత్తగా అడుగుతున్నావు? మీరు ఝాన్సీనేగా పెళ్ళెడతాన్నారు.
ఎవరన్నారు? రాణితోనే కాలేజీలో చదివాను. మేం పోట్లాడుకున్నాం, రాజీ పడ్డాం. ఏ సంబంధం మాట్లాడినప్పుడు రాణినేగా తీసుకొచ్చారు?
ఆ రోజు సరేనని చెప్పి ఈ రోజు ఇంకో దాన్ని కూర్చోబెడతారా? ఏమిటి అర్థం? రాణి చదువుకున్న పిల్ల, ఎలాగైనా పెళ్ళవుతుంది. ఇది చదువురాని మొద్దు, దీన్ని ఎవరు పెళ్ళాడరు. అందుకని మా అబ్బాయికి ముడిపెడదామని చూస్తున్నారా?
డాక్టర్ ఏమిటలా చూస్తూ నుంచుంటారు, వచ్చి చూడండి.
ఏమైందమ్మా ఝాన్సీ? డాక్టర్ ఏమైంది?
ఏం లేదమ్మా, ఈ అమ్మాయి రెండు నెలల గర్భవతి.
ఆ!
ఏమిటి గర్భవత? కాదు, అబద్ధం, శుద్ధ అబద్ధం. ఏమిటయ్యా అబద్ధం? ఫ్యామిలీ డాక్టర్ చెప్తున్నారు గర్భవతని, అది అబద్ధమా? ఏయ్, బతకడానికి గతి లేకపోతే బెచ్చవెతుకు బతకచ్చు, కానీ ఇలా వ్యభిచారం చేసి బతకూడదు.
ఏంటా అన్నా? నాన్న మోసపోయావు నాన్న, మోసపోయావు. రే రాజా, నిజంగా నువ్వు పాము అని నిరూపించుకున్నావు. నువ్వు మా ఊరికి రాలేదు, మా ఝాన్సీని కలవలేదు, దాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు, దాన్ని మోసం చేయలేదు.
ఓ అబ్బో, భలే గ్యాస్ కొడుతోంది. నాన్న, అసలు ఆ ఊరు ఎక్కడుందో కూడా నాకు తెలియదు.
ఏయ్, ఎవరిని మోసం చేస్తావు? మా అబ్బాయికి కన్య కావాలని అడిగాను, వ్యభిచారి కావాలని అడగలేదు. అయ్యా పెద్దలారా, ఈ మోసగాళ్ళని నమ్మి మీ అందరినీ పిలిపించాను. దయచేసి నన్ను క్షమించండి. అందరూ వెళ్ళిరండి.
రాణి, ఆ రోజు నువ్వు నా చేత చీర కట్టించావే, అది నేను విప్పుకోగలిగాను. కానీ ఈ రోజు నేను కట్టానే కళంకమనే చీర, అది నువ్వు విప్పలేవు, అంతం చెయ్యను లేవు.
శాబాష్ బిడ్డ.
ఎవడు నీ కుటుంబంతో సంబంధం చేసుకుంటాడో నేను చూస్తాను.
శపథం చేస్తున్నావా? ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు విను. నీకు జీవితంలో పెళ్ళంటూ ఒకటి జరిగితే మా ఝాన్సీతోనే.
అదెన్నటికీ జరగదు.
జరిగి తీరుతుంది. నీకు నువ్వుగా వచ్చి దాని కాళ్ళ మీద పడాలి. నువ్వే నాకు దిక్కని ఏడవాలి. నీ బాబు నా చెల్లెలకి స్వాగతం ఇవ్వాలి. ఈ ప్రయత్నంలో నాకు ఎలాంటి ప్రమాదం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాన్న పద, ఝాన్సీ పద.
ఏయ్, నాతోనే సవాల్ చేస్తున్నావా? సవాల్ సాధిస్తానో లేదో చూడు.
ఏండా మనం ఎవరమో తెలియకుండానే ఈ అమ్మాయి ఇన్ని మాటలు పోయిందే, మీరు మాట్లాడకుండా ఊరుకున్నారే?
మాట్లాడకుండా ఊరుకున్నానా? రేయ్, ఆ కుటుంబమే వాళ్ళ ఊరు చేరకూడదు. వెళ్ళు.
ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్.
శభాష్, ఇప్పుడే నా కొడుకు అనిపించుకున్నావురా. తండ్రి ఎనిమిది అడుగులు దూకితే నువ్వు పదహారు అడుగులు దూకావు. సరైన పులి బిడ్డవి. ఏమిట్రా చీర? ఇదేమిటి లెటరా?
చంద్రశేఖర్, కేవలం ఓ ఆడపిల్ల సవాలు ఎదుర్కోలేక లారీలతో అంతం చేయాలనుకున్నావు. నేను చావలేదు, చావను కూడా. నా శపథం నెరవేరే వరకు నా కోసం ఎవడే వచ్చినా కూడా వాణ్ణి ఎదిరించి గెలుస్తాను. ఆ రోజు కాలేజీలో నీ కొడుక్కి చీర కట్టబెట్టాను, ఈ రోజు నీకే పంపిస్తున్నాను. కట్టుకో. నీ బోటి ఆరంగి వెధవలకి ఇదే బహుమానం.
అయ్యో చూసారా?
ఏదో అఖండ జ్యోతిలా వెలిగిపోతుంది. ఇక పైన ఇక్కడ ఒక మేక ఉండదు, ఒక గొడ్డు ఉండదు, మనుషులే ఉండరు. మొత్తం మీద ఆ ఝాన్సీ కుటుంబమే బూడిద.
రే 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 ఆగరా. ఎరా గుడిసెలు తగలేస్తారా?
ఆ మేకల మందులు తొలుపుకోండి.
అయ్యో, ఎవరి పని చేసింటారు చెప్పమా?
ఇంకెవరు, అంతా చంద్రశేఖరే. ఆ రోజు మన గుండెల్లో నిప్పు పెట్టాడు. ఈ రోజు మన దగ్గర పనిచేసిన పాపానికి మన పారేళ్ళ గుడిసెలకు నిప్పు పెట్టాడు.
రే, ఆ గేదెలు ఎద్దులు ఏ ఒక్కటి వదలకుండా తొలుపుకోండిరా.
అక్క కొడుతోంది, చెల్లి కొడుతోంది, అక్క చెల్లు ఎడాపెడా కొట్టేస్తున్నారు. ఏంటండి ఇది? మన వాళ్ళ నోళ్ళలోంచి నెత్తురు వచ్చేస్తోంది.
ఏంటండి ఇది? మన వాళ్ళు ఉడాయిస్తున్నారు.
అమ్మా, నాన్న, మీరింటికి వెళ్ళండి. నేను వీళ్ళిద్దరినీ పోలీస్ స్టేషన్లో అప్పగించి దీనికి కారకులైన ఆ తండ్రిని కొడుకుని అరెస్ట్ చేసి ఏర్పాట్లు చేసొస్తాను. రండా.
ఒక్క ప్రశ్న కూడా వేయకుండా ఇల్లు తగలబెట్టిన నేరానికి పది సంవత్సరాలు నేను జైల్లో తోసేస్తాను. నిజం చెప్పరా, నువ్వే చేసావా లేక నీ చేత ఎవరైనా చేయించారా? చెప్పరా, చెప్ప. ఏమ్మా, నీకెవరి మీదైనా అనుమానంగా ఉందా?
ఎవరండి మాట్లాడేది? అయ్యగారా మాట్లాడేది? కొంచెం ఉండండి అయ్యా, చైర్మన్ చంద్రశేఖర్ గారు మాట్లాడుతున్నారు.
సార్, నేనే మాట్లాడుతున్నాను.
సార్,
ఏమ్మా, నీ ఇంటికి నిప్పంటుకొని కాలిపోతూ ఉంటే నీళ్లు పోసి ఆర్పిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ మీద అన్యాయంగా నింద వేసేవే, న్యాయంగా ఉందా?
సార్,
నిన్ను అసలు ఏమీ ప్రశ్నించకుండా ఐపీసీ చట్టం ప్రకారం పర్మనెంట్ గా పది సంవత్సరాలు జైల్లో వేయించగలను. పో బయటికి, పో బయటికి.
పోలీసులకి తప్పుడు వార్త అందించిన అమ్మాయి ఖైదు. అటువంటి న్యూస్ ఎప్పుడు వస్తుంది పేపర్లో?
ఈరోజు సాయంత్రం పేపర్.
అలాగే.
పోలీసులే న్యాయానికి వ్యతిరేకంగా ప్రవర్తించారంటే దానికి ఏమిటి అర్థం? ధన తిమింగలాలు ఆ న్యాయాన్ని నిలువునా మింగేశాయి, అదే అర్థం.
ఇక మీదట వాళ్ళని ఎదిరించి మనం ఎలాగమ్మా బ్రతుకుతాం?
బ్రతకడంలోనే కదమ్మా మన సాహసం ఉంది. అన్నిటికీ ఆ చంద్రశేఖర్ వాడి కొడుకు కారణం.
కాదు, నేనే కారణం.
ఏమిటి మీరనేది?
అవునమ్మా, బస్తీకి నిన్ను చదివించడానికి పంపించాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు. బస్తీకి వెళ్ళాక మగవాళ్ల చిందులేస్తూ వచ్చావు, అది చూసి ఆనందించాను. ఎలక్షన్లో నిలబడతానని చెప్పి లేనిపోని గొడవలన్నీ కొని తెచ్చుకున్నావు. అయినా నిన్ను కాదనలేదు. అప్పుడే నిన్ను అదుపులో పెట్టి ఉంటే ఈ అనర్థాలన్నీ వచ్చిండేవా?
నాన్న, రాణి ఎటువంటి తప్పు చేయలేదు నాన్న.
మరేమిటమ్మా, ఇది చేసిన గొడవ వల్లే లోకం తెలియని అమాయకురాలైన నీ మీద పెద్ద అభాండం వచ్చి పడింది.
ఏమిటి మీరనేది? ఆ నీచుడు ఊరందరికీ చేసే ఘోరాలు చూస్తూ నన్ను ఊరికే ఉండమంటారా? నీతి న్యాయం చెప్తారే, ఆ నీతి కోసం ఆ న్యాయం కోసం నేను వాదించకూడదా?
వాదించి ఏం లాభం? పరువు పోయింది, మర్యాద పోయింది. ఇక మీదట ఈ ఊళ్ళో నేను తలెత్తుకుని ఎలా తిరగలను?
ఆ ఆలోచనే మీకు వద్దు నాన్న. మీకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయడమే నా బాధ్యత. ఇన్ని అక్రమాలు చేసిన వాళ్ళని మీ కాళ్ల మీద పడి క్షమాపణ అడిగేలా చేస్తాను. ఇక మనం ఈ ఊళ్ళో ఉండకూడదు. రండి నాన్న, వెళదాం. ఏమిటి నాన్న ఆలోచిస్తున్నారు? రండి వెళదాం.